Hello friends, welcome to C V K Railways. ఇప్పుడు వచ్చేసి మనం నందిపల్లి నుంచి నంద్యాల వరకు జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అనేవి చూద్దాము. సో ఫ్రెండ్ వచ్చేసి ఇది మీరు నందిపల్లి స్టేషన్ యువతల వైపుగా అంటే సెకండ్ ప్లాట్ఫామ్ వైపుగా జరుగుతున్న ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనమాట. సో నంద్యాల అవుటర్స్లో మనకి ఇంకా ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. మనకి పైన కంకరను వేసి ట్రాక్ ఫిట్టింగ్ చేయాల్సి ఉంది. ఇంకా తర్వాత కరెంట్ పోల్స్ని కూడా ఇన్స్టాల్ అయితే చేయాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్ వచ్చేసి మనం నంద్యాల స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో నంద్యాలలో మనకి ప్లాట్ఫామ్ వన్లో షెడ్కి సంబంధించిన వర్క్స్ అయితే టోటల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి అనమాట.
ఇప్పుడైతే ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.